విశాఖపట్నం కేంద్రంగా కేంద్ర ప్రభుత్వం అనుమతిచ్చిన దక్షిణ కోస్తా రైల్వే జోన్ కోసం రాష్ట్ర ప్రజలు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ విషయంపై కేంద్రం గెజిట్ విడుదల చేయకపోవడంతో అంగుళం కూడా ముందుకు కదలలేని పరిస్థితి నెలకొని ఉందని లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు భీశెట్టి బాబ్జి ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుకి రాసిన లేఖను ఆ పార్టీ నేతలతో కలిసి పార్టీ జిల్లా కార్యాలయంలో విడుదల చేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, ప్రధాని నరేంద్ర మోడీ శంకుస్థాపన చేసి పది నెలలు గడుస్తున్నా ఈనాటికి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి గెజిట్ విడుదల చేయకపోవడానికి కారణమేమిటో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి ఎంపీలు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ప్రజలకు సమాధానం చెప్పాలని భీశెట్టి బాబ్జి డిమాండ్ చేశారు.
తాంబూలాలు ఇచ్చాం తన్నుకు చావండి. ఇది కన్యాశుల్కంలో గురజాడ అప్పారావు గారు రాసినటువంటి గొప్ప మాట. ఇది ఇప్పుడు ఈరోజు సరిపోతున్నది దేనికంటే, విశాఖపట్నం కేంద్రంగా రైల్వే జోను కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తర్వాత గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జనవరి ఎనిమిదో తారీఖున విశాఖపట్నంలో కొత్త రైల్వే జోన్కి శంకుస్థాపన చేశారు. ఆయన శంకుస్థాపన చేసి ఇప్పుడు పది నెలలు కంప్లీట్ అయిపోతుంది, కానీ గెజెట్ రిలీజ్ చేయలేదు. అందుకనే తాంబూలాలు ఇచ్చాం తన్నుకు చావండి అనే మాట వాడాల్సి వచ్చింది. చాలా బాధ కలుగుతూ ఉంది. ఎందుకు రైల్వే జోన్ ఇచ్చారు, ఎందుకు కొత్త రైల్వే జోన్ ఇచ్చిన తర్వాత గెజిట్ విడుదల చేయలేదంటే మన నాయకుల తాలూకా అసమర్థతని క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఎంపీలకి ఎవరికి బాధ్యత లేదు. ఉదాహరణకి కేంద్ర మంత్రిగా ఉన్న కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు కానీ, విజయనగరం ఎంపీగా ఉన్నటువంటి కలిశెట్టి అప్పలనాయుడు గారు కానీ, విశాఖపట్నం నుంచి ఎంపీగా ఉన్న భరత్ గారు కొద్దిగా దీనిపైన దృష్టి పెట్టినప్పటికీ, మరి అనకాపల్లి ఎంపీగా ఉన్న రమేష్, సీఎం రమేష్ గారు ఎందుకు బాధ్యత వహించట్లేదని అడుగుతున్నాం. మీరు ఎందుకు పట్టించుకోలేదు? పది నెలలు అయిపోయిన తర్వాత గెజిట్ రాకపోతే ఈ జోన్, కొత్త జోన్ ఎందుకు డెవలప్ అవుద్ది? మీరు రైల్వే జోన్ కోసం చెప్పి ఒక జిఎం వేశారు. ఆ జిఎం ఈరోజు కేవలం గోల్డ్ గిల్లుకుంటున్నాడు మూడు నెలల నుంచి. ఎందుకంటే విఎంఆర్డిఏ ఆధ్వర్యంలో కట్టినటువంటి డెక్కలో మూడు నాలుగు ఫ్లోర్లు ఇచ్చారు. కార్యాలయాలు సిద్ధమయ్యాయి, సిబ్బంది ఉన్నారు. కానీ ఎక్కడి నుంచి ఎంతవరకు ఇది ఎప్పుడు పనిచేస్తుంది, ఉన్నతాధికారులు ఎవరు వస్తారు, ఎట్లా దీన్ని అభివృద్ధి చెందాలనే దానిపైన మార్గదర్శకాలు ఇచ్చే గెజిట్ లేకుండా రైల్వే జోన్ ఎలా? ఒకవైపు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే మంత్రులు కానీ రైల్వే జోన్ వచ్చింది కేంద్రం ఇచ్చింది అంటున్నారు. జోన్ వచ్చింది కరెక్టే, రాజు లేని రాజ్యంలో ఉన్నాం. దయచేసి ఎప్పటికైనా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులందరూ బాధ్యత వహించి, ముఖ్యంగా మరి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు బాధ్యత వహించి ప్రధానమంత్రి గారి పైన, రైల్వే బోర్డు పైన ఒత్తిడి తీసుకొచ్చి వెంటనే గెజిట్ రిలీజ్ అయ్యేటట్టు చూసి రేపు డిసెంబర్ నెలలో కానీ కాదు కూడదంటే జనవరి ఫస్ట్ నాటికైనా సరే తిరిగి మళ్ళా ఈ రైల్వే జోను, కొత్త జోను ప్రారంభమయ్యేలాగా తగిన చర్యలు తీసుకోవాలని లోక్సత్తా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కోరుతున్నాను.